అమ్మ గుంజుతుంది.
హలో మామ, నమస్తే. ఏంది మామ అసలు ఎక్కడికి పోయినావు, అసలు ఉన్నవా సచ్చినవా అని మీరు అనొచ్చు. మామ చేపలకు పోదాం పా అంటే నాకు ఫుల్ బాటిల్ తాగిన ఫీలింగ్ వస్తుంది. అసలు నేను చేపలకు ఎందుకు పోను చెప్పు. ఇక ఇప్పటికైనా తెలుసుకోరు మామ ఎందుకు పోలేదో అంటే, ఇన్ని రోజులు నా లివర్ లీవ్ లో ఉంది, అందుకే ఇన్ని రోజులు చేపలకు పోలేదు. ఇక లోపల సామాన్ మొత్తం డ్యూటీకి ఎక్కినాయి, ఇక ముసురులు పడుతున్నాయి, గియాట్ నుంచి చేపలకు షురు అవుతుంది. మామ అసలు ఈ వర్షం కొట్టిందో గట్టి కొడతలేదు, అసలు మొత్తానికి ఆగుతుందంటే అట్లా కూడా ఆగుతలేదు. ఇంకొకటి ఈ ముసురు చేపట్టి బయటకు కూడా వెళ్తలేము. ఇక ఆయనతో ఆ సర్వపిండి తినుకుంటా ఇంట్లోనే ఉంటానా.
ఎట్లుంది పరిస్థితి? వెరీ అసలు డేంజరస్గా ఉంది.
మామ అసలు ఇక్కడ బురద మాత్రం మస్తు ఘోరంగా ఉంది. ఇక మా బండి కూడా ఈ బురదలో కోటర్ రాగి సొలుక్కుంటా పోయినట్టే పోతుంది. ఇక నేను సామాన్లు మొత్తం వెనక పట్టుకొని కూర్చున్నా, నాకైతే గజ్జు అంటుంది ఈ సామాన్లు వేసుకొని ఎక్కడ బొరులుతా అని. ఇగో ఇదంతా పని కాదు మామ, నా బండికి ఇన్పై హాఫ్ వీల్స్ ఎక్కించుకొని ఈ బురదలు తిరుగుతాయి. ఇక కింద కూడా పడం, పొలం మడికట్లలో పడి కూడా పోవచ్చు. మామ మన ప్లాన్ ఎట్లుంది, మంచిగుందిలే. ఇక సరే గానీ ఇదంతా పని కాలేదనుకో, లేకపోతే ప్రభాస్ నన్ను బతిలాడుకుంటా kalki సినిమాలో బుజ్జిని పంపామని. ఇక కీర్తి సురేష్ నేను మా బావ చేపలకు ముచ్చట పెట్టుకుంటూ పోవచ్చు మామ. ఇక సరే గాని మొత్తానికి బురద దాటి ముందడికి వచ్చేసినాం. ఇప్పుడు చేపలకు పాలేరు వాగులకు పోతున్నాం. గది తొర్రూరుకు పది కిలోమీటర్ల దూరం ఉంటది.
ఆడి రోడ్డు మీద పన్నావుగా తన్నేవు.
ఇప్పుడు పోయే లొకేషన్ కి మస్తు సార్లు వచ్చినాం. గప్పుడు చేపలు పడి ఎండాకాలం మొత్తం మనల్ని బతికిచ్చింది. ఈ ప్లేస్ మొత్తం ఎండిపోయి ఎండిపోయి ఉన్నది ఎండాకాలం మొత్తం. వర్షాలు పడి ఇప్పుడు చూడు ఈ ప్లేస్ ఎట్లుందో, మస్తు పచ్చగా చూడ్డానికి మస్తు ఉన్నది. కానీ ఒక్కటే భయం, గిసుంటి టైంలో పాములు ఎక్కువగా వస్తాయి. గిసుంటి టైంలో మన రైతులు మొత్తం పొలాల మధ్యలో తిరుగుతుంటారు. ఎందుకైనా మంచిది ఒక కట్టె పట్టుకొని తిరగరాదు మామ. ఇక సరే గాని మన బండి బురదల మొత్తం తిరిగొచ్చి జర సోలిగినట్టు అవుతుంది, పక్కకైతే పెట్టినాం. మా బావ గాలాలని చేతిలో పట్టుకొని ముందుకైతే పోతుండు, మనం ఇంకా కొంచెం నడవాలి. మామ మనకి ఇప్పుడు చేపలు పట్టేది గిదే ప్లేస్ లా. నువ్వు గాలాలు పట్టుకొని ఒక్కసారి ఈ ప్లేస్ కి వచ్చి చూడు, నువ్వు గోవాలో బీచ్ కి వచ్చిన ఫీలింగ్ రాకపోతే నన్ను అడుగు. ఇక నేను గోవా అన్నా గానీ అమ్మాయిలు బిక్నీలు ఇవన్నీ ఎక్స్పెక్ట్ చేయకు మామ. గసుంటి ఏం ఉండవు, నీకు కావాలంటే చెప్పు, ఒక ఇద్దరు పోరగాళ్ళు ఉన్నారు, తయారు చేద్దాం.
టైఫా జూపిటర్ పెద్ద పెద్ద అలగలు పడితే ఇది ఇంకా ఫిట్ రాడ్ దొరికితే
అక్కడ హైలైట్ ఉండు.
ఇంకా దీనికి
మంచి బండ బండ ఉన్నది.
బండ బండగా ఉంటుంది. మెల్లగా కార్
ఫ్రెష్ కార్ప్ కాదు ఇది. వీటితో ఇంతవరకు సంప పని ఒక్కడే.
నొక్కి ఇచ్చినాం. రైట్.
ఆరో నెంబర్ గాలం, ఇంత సీసం ముక్క, ఓ జానడంత బెండు.
సీసం, ఓకే.
మామ బెండు పెట్టి సింగిల్ కొండి కాలానికి అసలు కోడి పేగు గుచ్చేస్తే ఏం పడతాయి? పెద్ద పెద్ద మలుగుమేను పడుతుందా లేకపోతే వాలుగాలు పడతాయా? అసలు అది కాదు ఇది కాదు, ఆ రెండు కాకుండా బూర్కాలు పడతాయా? ఇంతవరకు మనం ఎప్పుడు పట్టలేదు, ఇప్పుడు పట్టి చూద్దాం. ఇక మా బావ పడతాడు, నేను మీకు చూపిస్తా చూడుర్రి.
బరువు బరువుకు ఓకే.
పోనీ అది పోద్దా?
అప్పుడే ముంచింది.
ఓ ఏం తింటాం దాన్ని అప్పుడే అప్పుడే మిట్కరిస్తుంది ఏందో మరి. ఓ బాయ్ పోయింది. ఇదేంది ఏసుడే ఆలస్యం? దాన్ని మిట్కరిస్తాను దీన్ని మిట్కరిస్తాను, ఏందో అర్థం కావట్లేదు మరి.
ఇంత పెద్ద చేప దెబ్బ తక్కువ.
మలుగుమేన అయితే వేసుకొని పోతుందా? మలుగుమేను కూడా
నాలుగుమైనా నాలుగైనా మనల్ని మందలియని కూడా మందలేదు. అట్లే అటే
దా దానిసోయే.
మామ అసలు కోడి పేగును బురకలు కూడా సొక్క తింటున్నాయి. అవి మాకు చుట్టాలు అయిపోయినాయి. అసలు మేము వచ్చుడే లేటు మాకు ఎదురుకొత్తానాయి. దీని తల్లి అయ్యి బడ్డ మంచుకుంటూ బండకేసి సగం కొట్టి వదిలిపెడుదును. అది లోపలికి పోయి వేరే బురకలకు చెప్పాలి, గా కోడి పేగు తినకుర్రే పైన కూడా ఉన్నాడు పచ్చి బండ కొట్టి వదిలిపెడతాడని చెప్పుకోవాలి. ఇక నెక్స్ట్ టైం ఇదంతా పని కాదు మా. ఇక గిట్నే ఊకే బురకలు మిట్కరిచ్చినాయి అనుకో, ఆ కోడి లోపల పేగుల కంటుకొని చేదు ఉంటది ఎరికేనా. ముడ్డి మీద దానికి ఆ చేదు గుచ్చేసినాం అనుకో, నోరంతా చేదు చేదు అవుతుంది. ఇక
ఆ? తట్టిందా? లే పట్టలే బా, లేదా?
పడ్డది పడ్డది.
ఏది ఈ అమ్మ చిప్పిరిది గంత టైట్గా వచ్చిందేమో అది. ఎంత ఉంది, భలే వచ్చింది ఇది.
ఇంత పెద్ద అనుకుంటే
అర్థమే మళ్ళీ ఎంత టైట్గా వచ్చింది అవ్వగారు.
బెండు, ఆ దొడ్డు బెండు కడదామా మరి?
పోయిందా? వచ్చిందిగా,
ఇంకా దెబ్బకి ఇరిగిపోయిందిగా.
దెబ్బకి ఇరిగింది పెండు.
మంచిది బాబాయ్.
మింగాల ఏడెనిమిది కిలోలు పడాలి లట్కా అని. ఐదు ఐదు కిలోలు అది.
మామ ఇదే ప్లేస్లో చాలాసేపు నుండి ఉన్నాం. ఇక్కడ ఒకటే పడ్డది. ఇప్పుడైతే ప్లేస్ చేంజ్ చేస్తున్నాం.
పైన చెట్టు మీద పడుతుంది చూసుకోమని. ఉన్నాయా తల్లి? ఊరు ఊరు పోయిందా? చూసింది చూసింది గట్ట ముంచింది.
ఉందా? ఊపడం కూడా ఊపలేదా అది? అమ్మా, లేస్తా అదే. ఓ ఓ ఓ అమ్మా, అది ముంచుతాను చూడు.
శంగ శంగ ఎగురుతూనే ఉంది అప్పటికే.
నేను దిగితే మాత్రం ఫోన్ కూడా పోదే.
ఇంకా పో ఇది
బాయ్ ఏది బాయ్ అది బెండు పోయిందా? ఉంది ఉంది. పో పో పో, టైట్ చేయి. అది పోయిందనుకుంటాను సడన్గా. ఓ అట్టపోతుంది అది, ఘోరం గుంజుతుంది అది. వస్తుందా? పోనీ తల్లి, లేస్తా అది అది నాకు తెలిసి. ఓ ఓ ఓ అమ్మ నాకు గుంజుతుంది. ఓ నాయన, చిన్న చిన్న
గిరాకీ అంటే ఒకటేసారి వచ్చింది.
వర్రానే. ఇది ఎప్పుడు ఇంత లట్టుకొని ఉరికింది చూడండి.
ఇక వచ్చిందంటే సరిపడా మింగుతుంది.
అవును,
ఇంకా చూడు ఎంత లోపల మింగిందో.
మామూలు లోపల ఇంకా పోనీ అమ్మ దాని మెదడ బయటకు వచ్చిందండి. అది ఏంటి దాని
పోతుంది అసలు.
దీని దిగిందంటే పోదే ఇక.
రెండు ఒక్కసారి గుంజుకుపోయినాయి.
మరణమే పల్లె గుంజు.
అది ఇది మంచిగా ఉంది కానీ ఇది పోతుంది. దీన్ని చూసుకోవాలి. అగో ఓ పోతుంది. గో గో ఇది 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 ఏందో మరి గల్ల గుంజుకపోతాను చిన్న చిన్నగా. సాటుకు పోయి తింటుందా ఏంది ముక్కలు?
సిగ్గుపడుతుంది.
సిగ్గుపడుతుంది. పర్లేదే, తెర్రల మిస్ అయింది. అయ్యి అయ్యి పడ్డదా?
పడ్డది.
ఇప్పుడు అట గుంజుతుంది అది. అమ్మ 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 మంచిదేనే. రాను రావాలమ్మా.
అది
సట్క్రం వచ్చింది ఇది, సట్క్రం వచ్చింది అది.
అంతే ఇక
కొద్దిగా అన్నా టైం ఇవ్వాలిగా. ఓ ఓ ఓ ఓ ఓ
టైం ఇచ్చే రకాలు కాదు.
అమ్మా అటు ఇటు బాగానే బయటపడదయ్యా.
ఈ టైం ఇస్తే బాగానే ఉంటుంది కానీ చూస్తే చూస్తే లోట పట్టుకుని అంటే కథం ప్రపంచానికి కూడా చెప్పు పోతానా పోతానా.
తినుకుంటే ఏమనుకుంటానమ్మా, మంచి ముక్క మెత్తడి ముక్క దొరికిందిరా అనుకుంటాను.
మొత్తం జుజ్జు తీసుకొచ్చారు నాయన నా కోసం.
బా సూపర్ ఉన్నదే తల్లి, బ్రహ్మాండంగా పడదు నీ తల్లి. బాయ్ దాన్ని టైట్ చేయి బాయ్ కొద్దిగా, నువ్వు దెబ్బ కొట్టంగా లూజ్ అవుతాను చూస్తానా, కిరుక్కు అంటుంది.
దీన్ని కిక్కు కాదు, ఇది అద్దెట్టింది.
ఆహా
అందుకే
అగో వచ్చిందే. బాయ్ బాయ్ కరెక్ట్ ముంచలేదు అది, అది ఇంత దాగుడు మూతలు ఆడుతుంది. నీ అమ్మ ముంచవే.
అది మళ్ళీ ఎందుకు మళ్ళీ చెప్తాను.
బాయ్ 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 ఏది అది? అమ్మో తలట గుంజుతుంది అటే.
తల్లి అసలు కొద్ది కూడా ఆగుతలేదానే. జాగ్రత్త. వేస్తుందా వేస్తుందా?
కోసుకుపోతుంది అసలే, గుంజుకుపోతా.
కోసుకపోతుంది వైరు. మంచి సైజు పడ్డది.
మంచి
ఎగ్దమ్ బా పై మూతికి తగిలింది కానీ
యా బా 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 బా. నీ కెమెరా మొత్తం మింగుతుంది.
మరణేమనే తక్కువ లేదు. లోపలికి బొమ్మ బంగారు బొమ్మ.
మామకి ఇక్కడికి పన్నెండు గంటలకు వచ్చినాం. ఇప్పుడు టైం నాలుగు ముప్పై అవుతుంది. ఇక మన సామానంతా చదువుకొని బండి దగ్గర పోయేలోపు ఐదు అవుతుంది. ఇక ఎట్లాగో టైం కూడా అయిపోయింది.
బరువునాయా? అవి వేసుకొని వెనక పోయి.
మామ మనకు కోడిపేగులకు వాలుగలు తప్ప వేరే చేపే పడతలేదు. మనకు కేజీ కేజీన్నర రెండు కేజీల చేపలు అయితే పడ్డాయి.
ఎవరైనా తింటారా మనలో ఎవరైనా?
ఎవరు తినరు.
తిను.
వాలుగలంటేనే తినరు.
మామకి ఇక్కడ ఒక అన్న తిరుగుతుండు. అన్న కూర మందం ఏమన్నా చేపలు తీసుకుపోతావా అంటే అసలు వాల్గలు తినను కూడా తినమంటుండు. మామ అసలు మా దగ్గర వాళ్ళు వాల్గని తినను కూడా తినరు. ఇగో చేప చూడు ఎట్లుందో. నాకు తెలిసి ఈ చేప రెండు కేజీలు ఉంటది. ఇదే చేప ఇంకొక కేజీ కేజీన్నర చేప నలకగా తింటది. మామ దీని నోరు కూడా చూపిస్తా చూడు ఎట్లుందో. బాయి బొంద లెక్కనే ఉంది, మస్తు పెద్దగా ఉంది. మామకి ఇక్కడ ఉన్న ఒక తాత తింటా అంటే ఒక చేప అయితే ఇచ్చినాం. ఇక ఇప్పటికే మస్తు లేట్ అవుతుంది, మేము ఇంటికి పోతాం అన్ని చదువుకొని. ఇక మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. మామ మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.